రెడీ, ఉండు, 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 ఉండు రెడీ, ఉండు, ఉండు, కొంచెం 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 ఉండు రెడీ.
ఏం సీను అబ్బా సీను,
అయిపోయింది అయిపోయింది అయిపోయింది. రా, రా, రా. రెడీ, ఏంది ఉండు రెడీ.
అబ్బా సీను, ఏం సీను ఇట్లా చేస్తుండవు?
లేదు రెడీ, లేదు లేదు రెడీ, ఏదో తగిలి ఏదో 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 అంటుకుంది రెడీ.
నా పనులు కూడా నన్ను చేసుకొని ఇవ్వకుండా చేస్తుండవు. ఇంత లావు కావడానికి కారణం నువ్వే సీను.
సరే సరే రెడీ, ఏం లేదు రెడీ.
అబ్బా అంత చిరాకు చిరాకు.
ఉండు రెడీ, ఉండు ఉండు, కొంచెం ఏదో ఏదో కొంచెం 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 రెడీ, కొంచెం.
వద్దు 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 వద్దు, మరి అంత వద్దు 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 వద్దు.
అయిపోయింది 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 రెడీ.
దా.
మా దేవుడు రెడీ నువ్వు.
అవులేయా.
అన్నీ అన్నీ నేను చూసుకుంటా రెడీ, రెడీ, నీకు ఇబ్బంది లేకుండా.
దా.
దా రెడీ, చాలా ఇదైపోయినావు రెడీ నువ్వు.
ఏ
దా రెడీ, పోదంటా రెడీ. ఉండు రెడీ, ఉండు.
ఓ దేవుడా, ఏం సీను ఇట్లా ఉండవయ్యా నువ్వు, ఇంత కాకపడతావు కదయ్యా నువ్వు.
ఏం లేదు రెడీ, ఏం లేదు రెడీ, ఏం లేదు. దా ఇంకా పోదంరా, ఇంకా పోదంరా. మా దేవుడు నువ్వు, మాకు మా నాయకుడు నువ్వు, మాకెంతో సాయం చేసినావు రెడీ. నువ్వు లేకపోతే మేము బతకలేము. ఉండు రెడీ, ఉండు రెడీ, ఉండు రెడీ, ఉండు రెడీ, ఉండు రెడీ, కొంచెం ఉండు రెడీ, కొంచెం ఉండు రెడీ, కొంచెం ఉండు రెడీ. దుమ్ము ఉంది రెడీ. దా రెడీ, కూర్చోండి రెడీ. మీరు
ఏం సీను, నాకు ఇట్లాంటివంటే నచ్చవు సీను, అసలు నాకు నచ్చవు.
ఏం లేదు రెడీ, మీరు మాకు దేవుని లాంటి వాళ్ళు రెడీ మీరు. ఏం లేదు, పర్వాలేదు రెడీ, ఏం కాదు రెడీ.
ఎందుకంటే నా పనులు కూడా నన్ను చేయనీయకుండా నన్ను ఇంత లావు చేస్తుంది. కడుపు చూడు ఇంత లావు అయిపోయా.
ఏం లేదు రెడీ, ఏం లేదు, మనమే కదా. ఉండు రెడీ.
బా సీను వద్దు వద్దు సీను, చాలుగా.
లేదు రెడీ, ఏం లేదు, ఏం లేదు, ఏం లేదు, ఏం లేదు రెడీ. మాకు దేవుళ్ళు అంటే వాళ్ళు మీరు మాకు దేవుళ్ళు.
సరే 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 సరే.
దేవుళ్ళు రెడీ. రెడీ, నిన్ను ఎవడైనా ఊర్లో ఎవరన్నా అన్నాడంటే నరికి నరికి పడేస్తా ఒక్కొక్క నాయల్ని. నేనంటే మాలో అన్నట్టే రెడీ. నేను అనకూడదు, ఎవరు అనకూడదు. నువ్వు మా దేవుడు, మా నాయకుడు రెడీ.
సీను సీను
రెడీ, ఏం లేదు రెడీ, ఏం పర్లేదు రెడీ. నేనుండా, మీరు బాగుంటే మేము బాగుంటాం రెడీ.
బా సీను, నాకు ఇవి నచ్చవయ్యా అసలు.
ఏం పర్వాలేదు రెడీ, నువ్వు బాగుండాలా, నువ్వు బాగుంటే మేము బాగుంటాం రెడీ.
సీను ఇంత వినయము బాగలేదు సీను, మరి పూర్తిగా ఎక్కువ చేస్తున్నావు.
ఏం లేదు రెడీ, ఏం లేదు రెడీ, ఏం లేదు, ఏం లేదు రెడీ, ఏం లేదు రెడీ, ఏం లేదు రెడీ.
అతి వినయం ధూర్త లక్షణం అని అంటారు. ఓ దేవుడా, హే భగవాన్.
మా దేవుళ్ళు లాంటి వాళ్ళు మీరు మాకు, మా తల్లిదండ్రులు కన్నా ఎక్కువ దేవుళ్ళు మీరు.
ఆయ్ సీను సీను సరే సీను, నశ పెట్టొద్దు, పో పో పో.
మీరు బాగుంటే మన ఊరందరూ బాగుంటారు, మేం బాగుంటాం రెడీ. పర్లేదు రెడీ, పర్లేదు రెడీ.
సరే.
రెడీ, ఆడపోయి టెంకాయ నీళ్ళు తీసుకొస్తావు రెడీ, టెంకాయ బోండా.
ఏం సీను? అబ్బా ఇవి నాకు నచ్చవు, అయినా కూడా తీసుకురాపో తీసుకురాపో.
ఏం పర్వాలేదు, తెస్తా తెస్తా తీసుకొస్తా రెడీ.
అబ్బా ఇది ఎక్కడ దొరికేవాడు సీనుగాడు? అలా సేవలు చేస్తున్నాడు చేస్తున్నాడు చేస్తున్నాడు, లాస్ట్ కానీ ఏం చేస్తాడు, యా కుంప ముస్తాడు. ఓ దేవుడా, చూద్దాం కాలం నిర్ణయిస్తుంది.
రెడీ, ఓ రెడీ, ఓ రెడీ. ఏంది రెడీ? ఏం మా ఇంటి ముందు గోడంతా పడకూడదు పడకూడదు. మేము ఊరిలో ఉండాలంటావా పోవాలంటారా? మీరు ఊరికి పెద్ద వయసు ఇదే పని చేసేది.
ఏయ్, ఏం ఆట మాట్లాడతా మా రెడ్డిని? ఏమంట మాట్లాడుతున్నావు తమాషకుందా?
సీను ఆగరా, సీను వద్దురా సీను వద్దురా.
ఏమయ్యా, ఏ నువ్వు బలసించుకుంటున్నావు? ఏ బలసించుకోలేదున్నావు?
ఏ
నువ్వు కట్టిస్తావా మరి నీ రెడ్డి కట్టిస్తాడా?
ఏం నువ్వు ఎక్కువ నేను చాలా ఏం చేసుకుంటా చేసుకోపో. మా రెడ్డి ఒక మాట మాట్లాడితే పైన చెప్తున్నా.
సీను ఆగరా, వద్దురా, నా మాట వినురా, ఆగరా సీను, వద్దు సీను.
లేదు రెడ్డి.
దెంగి ఆడ 2 లక్షలు నష్టం వచ్చింది నాకు. నువ్వు దెంగి నువ్వు కట్టిస్తున్నా మరి, లేక నీ రెడ్డి కట్టిస్తాడు చెప్పి చూద్దాం. రా దెంగి మొగడు రా, ఇట్లా బయటకు రా.
ఏయ్, ఇక రెడ్డి ఉన్నాడు కాబట్టి ఊకుండా, లేకపోతే తలలు తలలు పోతాయి చూడండి, లేచిపోతాయి. ఏమనుకున్నావు?
సీను ఆగరా, వద్దురా, నా మాట వినురా,
నువ్వు నీ రెడ్డి అంత లేచిన మొగోళ్ళు మరి వచ్చిన వాళ్ళు పంచాయతీకి వచ్చిన వాళ్ళు తలలు లేపకొడతారు మరి మీరు అంత లేచిన మొగలు కదా మరి మీరు.
సరే సరే పో, తొలకొచ్చుకో పో, తొలకొచ్చుకుంటా పో పో. కొడతాడు తలలు కింద పడతా చూడు.
కొడతావు మరి, కొడితే చూడు.
వద్దురా సీను.
కొట్టు మరి, చూస్తాం చూస్తాం.
ఏమిరా సీను, చెప్పితే ఇంటివా, ఈనలేదు, ఉన్నావా లేదా నువ్వు? పోతివా పోతివా?
ఎంత నీళ్ళు ఊతుండే మరి, ఒక్కటిస్తే చూడు ఎట్లా పోయినాడు.
నీదేదో కంపాని గోడ కదా, నేను కట్టిస్తాను, నువ్వు పో.
కొడితే కింద పడి కాదు పోయేది, నిలబడే పోతారు ఇట్లా, నిలబడే పోతారు ఇట్లా, నిలబడే పోతారు.
అయ్యో ఎంత పనే కదరా సీను, బాగుంటుంది కదా సీను. నా దగ్గర నా పనులన్నీ చేస్తుంటివి, కాలుకి కాలు ముళ్ళు గుచ్చుకున్నా కూడా నువ్వే చేస్తుంటివి, అన్ని పనులు చేస్తా ఉంటివి. నాకు ఇంత చేసినావు కాబట్టి నిన్ను నిలబెట్టే శిలా విగ్రహం కట్టిస్తా నేను నీకు. అదే ఏం నవ్వినట్లేనే, ఏమో బ్రహ్మ ఉన్నట్టుంది.